ముందుగా TholidashaTV channel వారికి మా టెంపుల్ తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే మీడియా ఎప్పటికప్పుడు మా దేవస్థానం కోసం భక్తులకు చూపించడము చాలా శుభ సంతోషము. మరి అదేవిధంగా మరి ఈరోజు కార్తీక మాస రెండో ఆదివారం కావడం జరిగిన మరి ముందే మా ఈఓ కానీ మా ఆలయ కమిటీ కానీ మరి అందరం సుమారు 20 నుంచి 25 వేల మంది అంచనా వేసుకొని మరి ఈరోజు దర్శనానికి వస్తారని వాళ్ళకు తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి అన్నదానం కానీ, మరి రుద్రాభిషేకము, మరి కుంకుమార్చన కానీ, మరి ప్రస్తాయాలు కానీ, మరి కండదీపం కానీ, పుట్టు వెంట్రుకలు కానీ, మరి అన్ని విధాలుగా మరి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి సత్యనారాయణ వ్రతాలు దాదాపు ఈరోజు సుమారు 50 సత్యనారాయణ వ్రతాలు మరి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా భక్తులకు ఎప్పటికప్పుడు మా ఆలయ కమిటీ తరఫున మరి మేము పర్యవేక్షిస్తూ ఉన్నాము. మరి అదేవిధంగా తెలంగాణలో ఎక్కడ లేనటువంటి మరి 5వ రాజగోపురం మరి పంచముఖ మరి అతి తొందరలో ఇది పూర్తవుతుంది. సుమారు సంవత్సరం నుంచి 2 సంవత్సరాల లోపు మరి భక్తులకు అందుబాటులో తీసుకొచ్చే రెండో ప్రాకారం ఇది. మరి ఈ 2 సంవత్సరాల కాలంలో పూర్తి చేయాలని మా ఆలయ కమిటీ మరి గ్రామ పెద్దల సహకారంతో ముందుకు తీసుకోవడం జరుగుతుంది. మరి శరవేగంగా ఆ రాజగోపురం పని గిట నడుస్తుంది. మరి ఈ TholidashaTV channel ద్వారా మరి దాతలు గిట ముందుకు రావాలని మా యొక్క బొంతపల్లి వీరభద్ర స్వామి ఆలయం తరపున, చైర్మన్ తరపున దాతలు ముందుకొచ్చి విరాళాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఇంత పెద్ద గోపురం రెండు రాష్ట్రాలలోనే ఇంత పెద్దగా ఏర్పడడానికి ఎట్లా అనిపిస్తుంది? మీరు కొత్తగా చైర్మన్ బాధ్యత తీసుకున్నారు. సో మీకు అంటే ఇంతకుముందు చేయని వాళ్ళ విధంగా మీరు చేస్తున్నారు, ఎట్లా మీకు అనిపిస్తుంది అసలు?
వాళ్ళు గత చైర్మన్లు చేసిర్రు, చేసేప్పటికే భక్తులు రావడం జరుగుతుంది. మరి మా సంకల్పం గిట రాజగోపురం ప్రాకారం కట్టాలని మరి సుమారు 10 నుంచి 12 కోట్ల అంచనా వ్యయంతో మరి అది రాజగోపురం కానీ ప్రాకారం కానీ ఉన్నది. మరి దాతలు గిట ముందుకు రావడం జరుగుతుంది. మరి ఇంకా గిట దాతలు ముందుకు వచ్చి సుమారు 10-12 కోట్ల వ్యయంతో ఉన్నది. మరి దాతలు గిట ముందుకు రావడం జరుగుతుంది. రాని వాళ్ళు గిట దీంట్లో భాగస్వాములు కావాలి. మా ఆశ ఏంటంటే 1443 ఫీట్లు కాబట్టి 1433 మంది దీంట్లో దాతలు పాల్గొనాలని, వీలైనంత పాల్గొనాలని మా ఒక ఆకాంక్ష.
సో అంటే కార్తీక మాసం ఉంది, ఇప్పుడు భక్తుల దగ్గర ఎట్లా ఉంది, గుళ్ళకి ఎట్లా వస్తున్నారు? పోయిన సంవత్సరానికి ఇప్పటికి ఎట్లా ఉంది?
ప్రతి సంవత్సరము నిత్యం పబ్లిక్ భక్తులు అనేది పెరుగుతూనే ఊరు. ఈరోజు సుమారు మేము నిన్న మొన్న అనుకున్నాం 20 నుంచి 25 వేల మంది అంచనా వేసుకోవడం జరిగింది. మా ఆలయ కమిటీ ధర్మకర్తలు కానీ ఈఓ కానీ దానికి తగ్గట్టే మేము ఎప్పటికప్పుడు వాళ్ళకు ఎలాంటి భక్తులకు ఇబ్బంది లేకుండా పర్యవేక్షిస్తూ ఉన్నాము.
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి? అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, భక్తులు ఎక్కువ ఇప్పుడు తొక్కిసలాట జరిగిందనుకోండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎట్లా జాగ్రత్తలు తీసుకుంటారు?
సుమారు 2000 నుంచి 3000 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పడడం జరిగింది. ఇది శ్రావణ మాసం, మన కార్తీక మాసం రెండో ఆదివారం కాబట్టి మరి మూడో ఆదివారం ఇంకొక 1000 మంది ఎక్స్ట్రా వేసుకోతాం. మరి నాలుగో వారం లాస్ట్ కాబట్టి ఇంకా అధిక సంఖ్యలో భక్తులు రావడం జరుగుతుంది. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ఎస్ఐ గారితో మాట్లాడి పోలీసు వాళ్ళని పెట్టడం జరిగింది. కొంచెం పార్కింగ్ ఇబ్బంది ఉంది కాబట్టి తొందరలో ఆ ఇబ్బందులు కూడా ఏం లేకుండా ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి TholidashaTV channel ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు భక్తులు ఫైనల్గా ఇప్పుడు మళ్ళీ ఇంకా 2 వారాలు ఉంది, పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. సో మీరు భక్తులకు కానీ గ్రామస్తులకు కానీ స్థానికులకు కానీ మీరు ఏం చెప్తారు? మీ చైర్మన్గా మీరు ఏం సలహా ఇస్తారు? ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తారు? ఏంటి?
మాకు సహకరించండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకుంటాం. కొంతమంది అంటే పార్కింగ్ కోసం కొంచెం ఇబ్బంది ఉన్నది. ఇంతకుముందు గుడి దగ్గరనే పెట్టేవాళ్ళు, కొంచెం ఇప్పుడు గుడికి అక్కడ వర్క్ నడవడం, రాజగోపురం వర్క్ నడవడం వల్ల కొంచెం దూరం అవడం వల్ల ఇబ్బంది ఉన్నది. అంటే కొంచెం పెద్ద మనుషులకు కొంచెం నడుచుకొని రావడం కొంచెం ఇబ్బంది ఉన్నది. మాకు ఖచ్చితంగా సహకరించండి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా ఆలయ అర్చకులు కానివ్వండి, సిబ్బంది కానివ్వండి, ఎవరు ఎప్పటికప్పుడు వాళ్ళకి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పర్యవేక్షిస్తున్నాం.
ఒకటి ఫైనల్గా ఇప్పుడు కూకట్పల్లి నుంచి ఒక భక్తుడు చెప్పాడు, వచ్చాడంట, ఆయన ఏదో కోరికలు కోరుచుకుంటే ఇక్కడికి వచ్చినాక మాకు నెరవేరింది కాబట్టి మాకు కొలువైన బంగారం అని చెప్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది అసలు నిజంగా ఇక్కడ జరుగుతుందా?
నేను గిట చైర్మన్ కాకముందు దేవస్థానంలో నేను ఎట్లా చేస్తాను ఇంత పెద్ద దేవస్థానంలో అనుకున్నా. అంటే దీనికి గత 600-650 సంవత్సరాల నుంచి చరిత్ర ఉన్నది. భగవంతుడు ఆ కోరికలు తీరుస్తురు కాబట్టి భక్తులు దినదినంగా పెరగడం జరుగుతుంది. వీరభద్రస్వామి అనేది చాలా పవర్ఫుల్ టెంపుల్, 600-650 సంవత్సరాల చరిత్ర గల దేవస్థానము. సికింద్రాబాద్, హైదరాబాద్, కర్ణాటక, మహారాష్ట్ర చుట్టుముట్టు ప్రాంతాలకి కూడా రావడం జరుగుతుంది. మరి మీరు కూడా చూస్తున్నారు, ఈ మధ్యకాలంలో సంవత్సరం నుంచి మీ ఛానల్ వరకు గిట వచ్చి రావడం జరుగుతుంది. పక్క రాష్ట్రాలకి నుంచి వస్తున్నారు కాబట్టి మా స్వామివారికి కోరికలు జెన్యూన్గా ఉంటే ఖచ్చితంగా నెరవేరుస్తాయి, నెరవేరుస్తున్నారు కాబట్టి భక్తులకు అధిక సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది.